డియర్ ఫ్రెండ్స్, వైద్య శాస్త్రంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. వాటిలో కోమాలో ఉన్న పద్మ అనే పేషెంట్ కోలుకోవటం కూడా ఒకటని చెప్పొచ్చు.
ఎస్, డెడ్ బాడీగా ఈ హాస్పిటల్కి వచ్చిన తను కోమాలో చాలా కాలం ఉండి తిరిగి ఇప్పుడు మామూలు మనిషి కావటం అనేది it's a great miracle.
ఆవిడికి ప్రాణం పోసే ప్రయత్నంలో డాక్టర్ మురళి చేసిన కృషికి నా అభినందనలు.
Thank you.
Rama Padma, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఈ డాక్టర్లందరి కారణంగానే నువ్వు మామూలు మనిషివయ్యావు.
మీరంతా నాకు ప్రాణం పోసిన దేవుళ్ళు. మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో నాకు తెలియటం లేదు.
మీ భార్య బతికే ఉందా?
అవును ప్రియా, నేను వైజాగ్ ఆసుపత్రికి ఫోన్ చేస్తే నిజమేం తెలిసింది. పద్మని ఉదయమే డిశ్చార్జ్ చేశారట.
తన మీద మీకున్న ప్రేమే ఆమెను బ్రతికించింది. ఇప్పుడు తను ఎక్కడికెళ్ళుంటుంది?
ఎక్కడికి వెళ్ళినా నేను వెతికి తెలుసుకోగలను. ప్రియా, విశాలకి వాళ్ళమ్మ బ్రతికే ఉందని తెలిస్తే వాడు నాతో వస్తాను పట్టుబడతాడు. వాళ్ళమ్మని ఇక్కడ తీసుకొచ్చేంత వరకు ఈ విషయం వాడికి తెలియనివద్దు. జాగ్రత్తగా చూస్తుండు.
అలాగే.
మీకు నిప్పట్టించడమేగా నా పని.
నాకు నిప్పెడతావా?
ఆ సిగరెట్కి సార్. సార్ రోజుకి ఎన్ని సిగరెట్లు కలుస్తారు సార్? ఈ ట్రాఫిక్ ఏంటి సార్ ఇలా జామ్ అయిపోయింది?
రైట్, అద్దం దించు, దించు. చూడు ముసలోడా, నా చెయ్యిని నరికి నన్ను అవిటివాణ్ణి చేసిన నీ పెంపుడు కొడుకు ఫోటో. ఆ శివాజీగాడు ఎక్కడున్నాడో ఇప్పుడు తెలిసింది.
గుండు గీయించుకుని కాషాయం కట్టుకుని బైరాగులతో సెట్లపై మైసూర్ దగ్గర ఉన్నాడు.
నోర్మై. డాడీ, మన వాళ్ళని వెళ్ళి వాడిని ఇక్కడికి లాక్కురమ్మని చెప్పు. వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
ఆవేశపడకు. ఎంతమంది వెళ్ళినా ఆ శివాజీని ఎదిరించడం కష్టం. వరదప్పన్ లాంటి కిరాతకుండే చావు దెబ్బ తీసిన వాణ్ణి తెలివితేటలతోనే పట్టుకోవాలి. ఆ తెలివితేటలతోనే వాడి దగ్గరున్న మన డబ్బుని రాబట్టాలి. వాడికి ఏదో ఎర్ర చూపించి ఇక్కడికి రప్పించగలిగితే వాణ్ణి సన్యాసం నుంచి సమాధిలోకి పంపించేయచ్చు.
పద్మమ్మ,
రహీం భాయ్, బాగున్నావు రహీం భాయ్?
నువ్వేందా మేడా?
ఏంటలా చూస్తున్నావు? చచ్చిపోయిన చెల్లెమ్మ ఎలా బతికొచ్చిందనా? ఏముంది రహీం భాయ్, ఆ ఈశ్వరుని దయ వల్ల మళ్ళీ నేను బతికాను. ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళాను. ఆయన లేరు రహీం భాయ్, ఎవరెక్కడున్నారో తెలియట్లేదు. మావయ్య గారిని కలుసుకుంటే అన్నీ తెలుస్తాయని.
మా అమ్మైన తర్వాత కలవచ్చమ్మా. నేను చెప్పేది వినమ్మా.
అది కాదు, ఒకసారి కలిసి వస్తాను రహీం భాయ్.
అరే పద పదమ్మా.
అంటే నన్ను నా బాబుని చంపాలనుకుంది మనవాడు అనుకుంటా హేమాద్రి బాబా.
ఆ బేట, నువ్వు చిన్నబాబు చనిపోయినారనుకుని శివాజీ బాబు పెదబాబుని తీసుకుని ఏడుకు పోయిండు. ఏడిపోయిండు, ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు. ఈరోజు బుక్లో చూస్తే తెలిసింది బేట, ఏడో మైసూరు ఆశ్రమం ఉన్నాడని. నేను ఫోన్ ట్రై చేసి వస్తా బయట.
హలో
సార్, శివాజీ బాబు ఉన్నాడా సార్?
మీరెవరండి?
సార్ నా పేరు రహీం.
ఈ నెంబర్ మీకెవరు ఇచ్చారు?
సార్ నేను ఆశ్రమంకి ఫోన్ చేస్తే ఈ నెంబర్ ఇచ్చిండు సార్. శివాజీ బాబుతో అర్జెంట్ పని ఉన్నది సార్, జనం మాట్లాడాలి, ఇస్తారా?
ఏంటండి అది?
ఏం లేదు సార్, ఆయన భార్య బ్రతికే ఉంది, నా దగ్గర ఉందని చెప్పండి.
ఏంటి, శివాజీ బాబు భార్య పద్మ మీ దగ్గర ఉందా? ఆవిడని కలుసుకోవడం కోసం ఆయన ఎక్కడికే బయలుదేరారే? ఈ లోపు నాకు ఫోన్ చేస్తే చెప్తాను.
ఠీకే సార్.
ఓకే.
మా అమ్మ బతికే ఉందా?
నేను బతుకున్నాను ఆయనకి తెలుసంటావా?
తెలుసంటమ్మా, శివాజీ బాబు నీ కోసం వీడికి వస్తుండట.
మరి మరి నేను ఇప్పుడు ఆయన ఎలా కలవటం?
నువ్వేం ఫికర్ పడొద్దు బేటా, అంతా నేను చూసుకుంటా. నువ్వు ఈడుంటా మంచిది కాదు, రా రా బేటా.
మీరందరూ నాకు అబద్ధం చెప్పారు.
విశాల్, విశాల్,
అమ్మ బతికే ఉంది. నాన్న అమ్మని చూడటానికి వెళ్ళాడు. నేను కూడా అమ్మ దగ్గరికి వెళ్తాను.
నువ్వు ఒక్కడివి ఎలా వెళ్తావు? ఎక్కడికని వెళ్తావు?
నేను వైజాగ్ బస్ వెళ్తాను. అక్కడ ఊరంతా అమ్మ కోసం వెతుకుతాను. ఎలాగైనా అమ్మని కలుసుకుని తీరుతాను.
లాభం లేదు కోదండం, ఇక తను వినేటట్టుగా లేడు. నేను విశాల్కి తోడుగా వైజాగ్ బయలుదేరతాను. ఒకవేళ శివశంకర్జీ ఫోన్ చేస్తే మేం కూడా వైజాగే బయలుదేరామని చెప్పు.
ఏంట్రా కోటిగా నువ్వు చెప్పేది? శివాజీ భార్య బతకడం ఏంటి, మన్నిటికి రావడం ఏంటి, రహీం గాడు తీసుకురావడం ఏంటి?
అవునయ్యా, ఆ అమ్మాయి మిమ్మల్ని కలియడానికే వచ్చినది. మా ఆయన కలిసి వెళ్తానని చెప్పినది. అయినా రహీం గాడు వదలలేదయ్యా.
చెప్పరా, ఈ అమ్మాయేనా? చెప్పరా, చెప్పు.
ఈవిడేనయ్యా.
చూసావా ముసలోడా, నీ పెంపుడు కొడుకు పెళ్ళాం బతికే ఉంది. దాన్ని గుప్పెట్లో పెట్టుకుంటే వాడు, ఆ శివాజీగాడు చచ్చినట్టు మన దగ్గరికి వస్తాడు. అవును, వస్తాడు. రహీం, మధ్యాహ్నం నుంచి కనపడలేదు, ఎక్కడికి వెళ్ళావురా?
ఆరాం నాయ్ సార్, డాక్టర్ దగ్గర పోయినా.
డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వాడివి పద్మని వదిలిపెట్టి ఎందుకు వచ్చావురా?
క్యా బాత్ కర్తే సార్, పద్మమ్మ ఎప్పుడో చనిపోయిందిగా.
చెప్పరా, పద్మని ఎక్కడ దాచావు?
నాకు తెలియదు సార్, తెలియదు సార్, నేను చెప్పేది విను సార్.
నాకే అబద్ధం చెప్తావా? చెప్పరా, ఎక్కడ దాచావు పద్మని?
అరే నాకు తెలియదు సార్, ఎందుకు కొడతావు సార్?
చెప్పు, చెప్పరా, చంపేస్తాను.
నాకు తెలియదు సార్, చచ్చిపోతా సార్, కొట్టా సార్, సార్ కొట్టా సార్, నాకు తెలియదు సార్.
చెప్పరా, చెప్పు, చెప్పరా, ఎక్కడ దాచావు పద్మని?
ఆవిడ ఏడున్నదో నాకెట్లా తెలుసా సార్? సార్ కొట్టా సార్.
ఎక్కడ దాచావు? చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పు.
అమ్మా.
హేమాద్రి ఆగు. ఎక్కువగా కొడితే వాడు చచ్చిపోతాడు. ముందు ఆ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టాడో మనం తెలుసుకోవాలి. రేయ్ వీడిని ఈడ్చుకెళ్ళి మన గోడంలో పడేయండి.
అయ్యా, అలాగేనయ్యా.
తిండి తిప్పలు లేకుండా చిత్రహింసలు పెడితే అప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో వాడే చెప్తాడు.
శోభనాద్రి గారు, నేను మైసూరుకి ఫోన్ చేసి శివాజీ గురించి ఎంక్వైరీ చేశాను. అతను ఇక్కడికే బయలుదేరుస్తున్నాడని తెలిసింది.
Very good. Rahim గాడు పద్మ బతికుందని శివాజీకి ఫోన్ చేస్తుంటాడు. పెళ్ళాన్ని కలుసుకోవడానికే హడావిడిగా వస్తున్నాడన్నమాట. కప్ప మీదకు పావును వదలాలి, పావు మీదకు డేగను వదలాలి. అట్టాగే శివాజీ మీదకి అంతకంటే గట్టివాడిని వదలాలి.
కరెక్ట్. శివాజీని చంపడానికి సాదా సీదా గుండాలు సరిపోరు. సరి అయిన వాడొక్కడున్నాడు. వాడి పేరు కన్వర్.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనో.
ఏమండి?
మట్టయ్యా. హలో, ఏదో ఆస్తి గొడవ.
ఎక్కడున్నావు?
ఇప్పుడే ఫ్యామిలీని మొత్తం.
నీతో పని పడింది. నువ్వు అర్జెంటుగా వైజాగ్ రావాలి.
నువ్వు అప్పు చెప్పే పనంటే స్పెషల్ వర్కే, వెంటనే బయలుదేరుతున్నా.